హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఈరోజు ఈ వీడియోలో ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ క్రిస్పీ దోశలు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా, మైదా, పెరుగు, వంట సోడా ఇలాంటివి ఏమీ లేకుండా చాలా సింపుల్గా ఈ దోశలను అయితే తయారు చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉన్నాయి కదా, మంచి కలర్ తోటి క్రిస్పీగా ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా ఒక బౌల్ తీసుకోండి. అందులోకి ఒకటిన్నర కప్పు వరకు వరిపిండి, పొడి బియ్యం పిండి అంటారు కదండి, ఆ బియ్యం పిండిని ఒకటిన్నర cup, one and half cup వరకు బియ్యం పిండి వేసుకోండి. సేమ్ అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు వరకు ఉప్మా రవ్వ, బాంబే రవ్వ ఉంటుంది కదండి, అది ఒక హాఫ్ కప్పు వేసుకోండి. వన్ అండ్ హాఫ్ కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు రవ్వ, ఈ రెండు కూడా బాగా కలిసే విధంగా ఒకసారి గరిటెతోటి ఈ విధంగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక టీ స్పూన్ వరకు సన్నగా తురుముకున్న అల్లాన్ని వేసుకోవాలి. ఈ విధంగా అల్లం తురుముకుని వేసుకోండి. అలాగే ఒక మూడు పచ్చిమిర్చీలను అయితే చాలా సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులో ఒక టీ స్పూన్ వరకు సన్నగా కట్ చేసిన కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక రెండు టీ స్పూన్స్ వరకు కొత్తిమీర తరుగు వేసుకోండి. నెక్స్ట్ ఒక మీడియం సైజు క్యారెట్ తీసుకొని పైన చెక్కు తీసేసి ఈ విధంగా తురుముకున్నది ఒక క్యారెట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఈ విధంగా చాలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు తగులుతూ దోశ చాలా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకుని మరొకసారి గరిటెతోటి ఈ విధంగా కలిపేసుకోండి. ఇప్పుడు గరిటెను తీసి పక్కన పెట్టేసి చేత్తోనే ఈ విధంగా చక్కగా నలుపుకుంటూ పిండిని అయితే ఒక నిమిషం పాటు కలుపుకోండి. ఆ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర ఫ్లేవర్స్ అన్నీ కూడా దిగి పిండి మనకి దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో పిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతోటి ఫస్ట్ ఒక మూడు కప్పుల వరకు అయితే వాటర్ వేసుకుంటున్నానండి. ఇలాగా ఒక మూడు కప్పుల వరకు వాటర్ వేసేసుకొని ఎక్కడా కూడా ఆ గడ్డలు లేకుండా, ఉండలు లేకుండా చక్కగా పిండిని అయితే ఈ విధంగా స్మూత్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మరొక రెండు కప్పుల వరకు వాటర్ వేసేసుకోండి. ఇలాగ వాటర్ వేసిన తర్వాత ఒకసారి గరిటెతోటి చక్కగా మిక్స్ చేసుకోండి. మనకి ఇది ఎగ్జాక్ట్గా రవ్వ దోశకి మనం ఎలా ఉంటుంది బ్యాటర్ ఆ విధంగా ఉండాలండి. ఈ విధంగా చాలా లూజ్గా ఉండాలి పిండి. ఇలాగ మీరు చూసుకొని అయితే వాటర్ని యాడ్ చేసుకోండి. నేనైతే మొత్తము ఒక ఐదు కప్పుల వరకు వాటర్ వేసాను. నెక్స్ట్ మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు నానబెట్టేసుకోండి. పదిహేను నిమిషాల తర్వాత చూస్తే మనకి పిండి ఆ రవ్వ చక్కగా నాని కొంచెం పిండి కన్సిస్టెన్సీ అది కొంచెం గట్టిగా అనిపిస్తుంది. సో మరొక కప్పు వరకు వాటర్ని వేసేసుకొని ఇప్పుడు దోశ పెనం పెట్టుకొని పెనం బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా కొంచెం వాటర్ని వేసుకొని టిష్యూతో కానీ కాటన్తో కానీ క్లీన్ చేసేసుకొని ఇలాగ గరిటెనైతే పిండిని అయితే చక్కగా ఈ విధంగా అడుగు నుంచి కలిపేసుకొని ఒక రెండు గరిటెల వరకు పిండిని ఈ విధంగా వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టేయండి. అలాగే ఎక్స్ట్రా పిండి మనకి సైడ్స్కి రావడానికి ఈ విధంగా దోశ పెనాన్ని అయితే కొంచెము వంచుకుంటే ఈ విధంగా మనకి పిండి అనేది పక్కకు వచ్చేస్తుంది. ఇప్పుడు పైన దోశ కొంచెం డ్రై అయిన తర్వాత పిండి ఈ విధంగా ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. వేసిన ఆయిల్ ఒకే చోట లేకుండా ఉండటానికి ఈ విధంగా స్పూన్ తోటి కానీ బ్రష్తో కానీ ఇలాగా స్ప్రెడ్ చేసుకోండి. దోశ వేసిన తర్వాత అయితే మాత్రం కంపల్సరీగా హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. అలాగే మనకి చుట్టూరు కూడా మంచి కలర్ రావడానికి ఈవెన్గా దోశ పెనాన్ని అటు ఇటుగా మనకు కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, అన్ని వైపులా కూడా ఆ ఫ్లేమ్ తగిలే విధంగా. ఇప్పుడు ఈ విధంగా ఫోర్క్ తీసుకొని చక్కగా మీకు విరిగిపోకుండా వస్తుందండి. ఒకసారి ఇలాగా స్పూన్ తోటి లేదంటే ఫోర్క్తో కానీ అడ్జస్ట్ చేసుకోండి దోశనైతే. ఒకసారి ఈ విధంగా చేసుకున్నారంటే మనకి దోశ విరిగిపోకుండా వస్తుంది. ఒకేసారి మనకి ఈ అట్లకాడ పెట్టేసామంటే ఒక్కొక్కసారి విరిగిపోతుంది కదా. సో ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. ఇవి వేగడానికి కూడా కొంచెం టైమే పడుతుందండి. నార్మల్ దోశ కంటే కూడా ఈ దోశ వేగడానికి టైం పడుతుంది. సో నిదానంగా చక్కగా వీటిని అయితే ఈ విధంగా క్రిస్పీ దోశలు వచ్చే విధంగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మరొక దోశ వేసి చూపిస్తాను చూడండి. దోశ వేసే ముందు ఈ విధంగా ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసే ప్రతిసారి కూడా వాటర్ వేసేసుకొని క్లాత్ తోటి కానీ టిష్యూతో కానీ క్లీన్ చేసుకున్న తర్వాత ఇలాగా దోశలను అయితే ప్రిపేర్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో దోశలు అయితే. ఇలా వేసేటప్పుడు మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. దోశ వేగే టైంలో వేసేటప్పుడు మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోండి. వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఈ కలర్ వచ్చేంత వరకు వీటిని అయితే ఫ్రై చేసుకోండి. చెప్పాను కదండి, ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుంది. సో మంచిగా ఫ్రై చేసుకోండి వీటిని. వీటిని మీకు కావాల్సిన చట్నీతో అయితే సర్వ్ చేసుకోవచ్చు అండి. వేడి వేడిగా తింటే చాలా క్రిస్పీగా ఉంటాయి. ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.